ఐపీఎల్లో కోల్కతా నైట్ రైడర్స్ 10 ఏళ్ల తర్వాత ఛాంపియన్ గా నిలిచింది. ఆ జట్టు విజయం వెనుక గౌతమ్ గంభీర్ పాత్ర చాలానే ఉంది. మెంటర్ గా కోల్కతాను చక్కగా నడిపించాడు. దీంతో ఇప్పుడు గంభీర్ కు డిమాండ్ పెరిగింది. అతన్ని టీమిండియా కోచ్ గా తీసుకొచ్చేందుకు బీసీసీఐ ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. ఐపీఎల్ ఫైనల్ అనంతరం గంభీర్తో జైషా మాట్లాడుతూ కనిపించిన దృశ్యాలు దీనికి బలాన్ని చేకూర్చాయి. గంభీర్ కూడా ఆసక్తిగానే ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఇక్కడే ట్విస్ట్ చోటు చేసుకుంది. లక్నో టీంకు గుడ్ బై చెప్పిన తర్వాత అతన్ని మళ్లీ కేకేఆర్ కు తీసుకొచ్చేందుకు ఆ ఫ్రాంచైజీ ఓనర్ షారుఖ్ ఖాన్ చాలా శ్రమించాడని, దానికోసం గంభీర్ కు బ్లాంక్ చెక్ ఆఫర్ చేశాడని తెలుస్తోంది. తన జట్టుతో 10 ఏళ్ల పాటు ఉండాలని కోరినట్లు వార్తలు వస్తున్నాయి. ఎలాంటి ఫలితం వచ్చినా ఇబ్బందేది లేదని, జట్టును ఎలా నడిపిస్తావు అనేది గంభీర్ ఇష్టానికే షారుఖ్ వదిలేసినట్లు క్రికెట్ వర్గాల్లో టాక్. అలాంటిది ఇప్పుడు కోల్కతాను ఛాంపియన్ గా నిలిపిన గంభీర్ను షారుఖ్ వదులుకుంటాడా అనేది డౌటే. ఒకవేళ భారత్ కోచ్ గా బాధ్యతలు చేపడితే ఐపీఎల్లో ఏ జట్టుతోనూ సంబంధాలు ఉండకూడదు. ఈ నేపథ్యంలో గంభీర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడనేది ఆసక్తికరంగా మారింది.